బ్రెయిన్లో రక్తస్రావం అనేది ప్రధానంగా రెండు రకాలుగా చెప్పొచ్చండి. ఒకటి, యాక్సిడెంట్ అయినప్పుడు ఏదైనా దెబ్బలు తగిలినప్పుడు వచ్చే ట్రమాటిక్ బ్లీడింగ్ అంటాం దాన్ని. అంటే ఏదైనా దెబ్బ జరగడం వల్ల బ్రెయిన్లో రకరకాల బ్లీడింగ్స్ ఉంటాయి. ఈడిహెచ్ అని కానీ, ఎస్డిహెచ్ అని కానీ, కంట్యూజన్ అని కానీ, ఎస్సిహెచ్ కానీ, intra parenchymal or intra ventricular bleeding అని. అంటే బ్రెయిన్లో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా వచ్చే బ్లీడింగ్. ఓకే, బ్రెయిన్ పదార్థం లోపల ఉందా, బ్రెయిన్ పదార్థానికి పుర్రెకు మధ్య భాగంలో ఉందా, లేదు అని అంటే బ్రెయిన్ మధ్యలో ఉన్న చిన్న చిన్న దారుల్లో చారల్లాగా బ్లీడింగ్ ఉందా, లేదంటే బ్రెయిన్ మధ్యలో ఉన్న వాటర్లో బ్లీడింగ్ ఉందా అనేది. సో ఇవన్నీ కూడా ఏంది అని అంటే ట్రమాటిక్ బ్రెయిన్ హిమరేజెస్ అంటారు. అంటే దెబ్బ తగిలినప్పుడు బ్రెయిన్లో వచ్చే బ్లీడింగ్. దీని గురించి పెద్ద జనాల కంగారు అవసరం లేదు. యాక్సిడెంట్ అయితే బ్లీడింగ్ అవుతుంది, అది ఏ రకమైనా కానీ. సో దానికి సర్జరీయా, మెడికేషనా, బ్లీడింగ్ వాల్యూమ్, అది ఉన్న లొకేషన్, పేషెంట్కి ఉన్న సిమ్టమ్స్, బ్రెయిన్ పరంగా వచ్చే రెస్పాన్స్ని స్కానింగ్లో మనం సీరియల్గా మానిటర్ చేసుకునే విధానాన్ని బట్టి మందులతోనో సర్జరీతో అని డిసైడ్ చేస్తాం. అది క్లీన్. ఇది కాకుండా బ్రెయిన్లో ఎటువంటి దెబ్బ, ఎటువంటి యాక్సిడెంట్ అవ్వకుండా కూడా బ్లీడింగ్ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎట్లాగా అని అంటే పర్టికులర్గా రక్తం పలచగవడానికి మందులు వాడే పేషెంట్స్లో, పర్టికులర్గా గుండె జబ్బులు ఉన్న పేషెంట్స్కి చాలామంది స్టంట్స్ వేసుకుంటారు. వాళ్ళకు కొంతమందికి హార్ట్ అటాక్ రిస్క్ ఉంటుంది. హార్ట్ అటాక్ రాదు, బట్ హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఎక్కువ ఉన్న వాళ్ళకి ఆల్రెడీ ఇంతకుముందు బ్రెయిన్ స్ట్రోక్ ఉండి దానిలో రక్తనాళాల్లో బ్లాకులు ఉండడం వల్ల బ్రెయిన్లో ఒక పర్టికులర్ ఏరియాకి రక్తం సప్లై అవ్వకుండా ఉండడం వల్ల ఆ రక్తం రక్తనాళాల్లో మళ్ళీ మళ్ళీ బ్లాకులు రాకుండా నివారించడం కోసం మనం రక్తం పల్చగయ్యే మందులు ఇస్తాం. యాంటీ ప్లేట్లెట్స్ కానీ లేకపోతే యాంటీ కోగులెంట్స్ అని కానీ, ఓకేనా. సో ఇట్లాంటి మందులు ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా బ్రెయిన్లో మళ్ళీ బ్లీడింగ్ అయ్యే అవకాశాలు ఉంటాయి, రైట్. ఇది కాకుండా కొంతమంది పర్టికులర్గా ఒబీస్ ఫిమేల్స్లో, అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉండి ఎటువంటి మేజర్గా అంటే ఫిజికల్ యాక్టివిటీ లేకుండా కొంచెం బరువు ఎక్కువ ఉన్న ఫీమేల్ పేషెంట్లో ఏంటి అని అంటే వీళ్ళు ఎప్పుడైనా పీరియడ్స్ ఆగిపోవాలని, అంటే పీరియడ్స్ రాకుండా పర్టికులర్ రీసెంట్గా నేను ఎన్కౌంటర్ అయిన చాలామంది పేషెంట్స్లో పర్టికులర్ ఎప్పుడైనా మనం ఫ్యామిలీకి సంబంధించి ఏదైనా రిచువల్ చేసే టైంలో కానీ, లేదంటే కార్తీక మాసం టైంలో వాళ్ళు పూజలు పురస్కారాలు చేసుకోవడం కోసం కూడా కొంతమంది మనకు పీరియడ్స్ రాకుండా ఆగడం కోసం వాళ్ళు హార్మోనల్ పిల్స్ తీసుకుంటూ ఉంటారు. సో ఈ హార్మోనల్ పిల్స్ తీసుకునే వాళ్ళు కానీ, లేకపోతే ఒబేస్గా కొంచెం లావుగా ఉండే ఫీమేల్స్లో కానీ పర్టికులర్గా బ్రెయిన్ నుంచి తిరిగి గుండెకి వెళ్ళే రక్తనాళాలు అనేవి కొంచెం పల్చగా ఉంటాయి. అంటే దానిలో కొంచెం రక్తం చిక్కదనం వచ్చినా కూడా ఈజీగా బ్లాక్ అయిపోతుంది. ఎప్పుడైతే గుండె నుంచి బ్రెయిన్కి రక్తం చాలా ప్రెషర్తో వెళ్తుంది, రైట్. సో గుండెకి ఫస్ట్ ప్రయారిటీ మన బాడీని మొత్తం బతికించడం కాదు, ఫస్ట్ బ్రెయిన్ బతికించడం, దాని తర్వాత అవకాశం ఉన్నప్పుడు మిగతా అన్నింటిని బతికించడం. సో పర్టికులర్గా మనం యాక్సిడెంట్స్ అయినప్పుడు చూస్తూ ఉంటాం. యాక్సిడెంట్ అయ్యి కొంత blood ఎక్కువ రోడ్డు పైన పోతున్నప్పుడు పేషెంట్ పట్టుకొని చూస్తే కాళ్ళు చేతులు చల్లగా ఉంటాయి, బట్ పేషెంట్ ఎంతో కొంత స్పృహలోనే ఉంటాడు. ఎందుకు అలా జరుగుతుంది అని అంటే సేమ్ కాళ్ళకు చేతులకు సంబంధించిన చర్మానికి, కండరాలకు, బొక్కలకు కావాల్సిన రక్తం సప్లై ఆపి బ్రెయిన్, గుండె ఓన్లీ బ్రెయిన్కి మాత్రమే సప్లై చేస్తుంది. సో ఇట్లా గుండె నుంచి బ్రెయిన్కి అనేది ఎప్పుడు ఫస్ట్ ప్రయారిటీ తోటి blood వెళ్తూ ఉంటుంది. మరి అదే వెళ్ళిన రక్తం బ్రెయిన్ నుంచి తిరిగి గుండె కూడా తిరిగి రావాలి. ఆ రక్తనాళాల్లో రక్తం కొంచెం జిగటగా మారినా కూడా రక్తనాళాలు బ్లాక్ అయిపోతాయి. దాన్నే సైనస్ థ్రాంబోసిస్ అంటారు. అట్లాంటి థ్రాంబోసిస్ అనేది ఎక్కువ ఉన్నప్పుడు తిరిగి రక్తం మళ్ళీ ఇక్కడ వచ్చే మెయిన్ బ్లాక్ అయినప్పుడు, మెయిన్ ప్రధాన రక్తనాళం బ్లాక్ అయినప్పుడు తిరిగి బ్యాక్ వెళ్ళి బ్రెయిన్లోనే బ్లీడింగ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇది కాకుండా ఏంది అని అంటే చాలా వరకు బ్రెయిన్లో అయ్యే బ్లీడింగ్స్ హైపర్ టెన్షన్ వల్ల అయ్యే బ్లీడింగ్స్. అంటే బీపీ ఎక్కువ అవడం వల్ల సడన్గా బ్రెయిన్లో పల్చగా ఉండే రక్తనాళాలు కొన్ని ఉంటాయి. పర్టికులర్గా సీజీ రీజన్ అంటారు. అంటే 100లో 70 నుంచి 80 మంది వరకు బ్రెయిన్లో బ్లీడింగ్ అయ్యే వాళ్ళకి ఇదొక్కటే కారణం. అంటే బీపీ ఎక్కువ అవడం వల్ల బ్రెయిన్లో సున్నితంగా ఉండే రక్తనాళాలు చిట్లిపోయి బ్లీడింగ్ అయిపోవడం. ఇది కూడా ఏంటి అని అంటే పర్టికులర్గా బ్రెయిన్ మధ్యలో సీజీ రీజన్ అంటాం, ఆ రీజన్లో ఎక్కువ అవుతుంది. సో ఆ రీజన్లో పేరుకి బ్లీడింగ్ అనేది 2 to 3 centimeters ఉన్నా కూడా మనకు ఒక పక్క బ్లీడింగ్ ఉన్నప్పుడు ఆపోజిట్ మొత్తం కాలు చేయి పడిపోవడం జరిగిపోతుంది. ఈవెన్ మొహం కూడా పెరాలసిస్ వస్తుంది. అంటే బ్రెయిన్ ఇంత పెద్ద బ్రెయిన్లో ఇంత చిన్న 1 to 3 centimetre bleeding ఒక పక్క మొత్తం పెరాలసిస్ చేస్తుంది అని అంటే ఎట్లా చేస్తుంది? మనం ఒక పక్క బ్రెయిన్లో ఉన్న నాడికణాలు మొత్తం బ్లాక్ అవ్వట్లేదు కదా అనుకుంటాం. అట్లా కాదు, బ్రెయిన్లో ఉన్న నాడికణాలు పైనుంచి ముందు నుంచి వెనకాల నుంచి అన్నీ ఒక దగ్గర వచ్చి మనకు ఫ్యానింగ్ షేప్లో మెర్జ్ అవుతూ ఉంటాయి. ఆ మెర్జ్ అయ్యే భాగమే సీజీ రీజన్ అనమాట. ఓకే, సో కరెక్ట్ మనకు అన్ని నాడికణాలు ఒక్క దారిలో వచ్చి కలిసినప్పుడు ఆ ఒక్క దారి దగ్గర చిన్న ఇబ్బంది అయినా కూడా ఆపోజిట్ సైడ్ మొత్తం, అంటే మనకు లెఫ్ట్ సైడ్ అట్లాంటి బ్లీడింగ్ అయినప్పుడు కుడి పక్క మొత్తం పెరాలసిస్ రావడం అనేది జరుగుతూ ఉంది. సో ఇది ప్రధాన కారణం. ఇది కాకుండా ఇది కొన్ని డేంజర్ ప్లేస్లో కూడా అయ్యే అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు పక్షవాతం అంటే బ్రెయిన్లో బ్లీడింగ్ అయిన వాళ్ళు, సార్ మా పేషెంట్ ఇంతకుముందు ఒక ఆయన మంచిగా రికవర్ అయ్యింది, ఈ పేషెంట్ మాత్రం అంత అవకాశాలు లేవంటున్నారు సార్ ఎందుకు, లేకపోతే ఈ పేషెంట్ మొత్తం వెంటిలేటర్ పైనే ఉంటున్నాడు బయటకు రావట్లేదు ఎందుకు అంటుంటారు. ఇదంతా ఎందుకు జరుగుతుంది అని అంటే బ్లీడింగ్ అవ్వడం అనేది చాలా మందిలో ఈ సీజీ రీజన్లోనే జరుగుతుంది. ఇది కాకుండా మిగతా చోట్ల జరిగినప్పుడు, పర్టికులర్గా చిన్న మెదడులో బ్లీడింగ్ అయినప్పుడు, బ్రెయిన్ స్టెమ్లో జరిగినప్పుడు ఎవరు కూడా దానికి ఏం చేయడానికి అవకాశం ఉండదు. 100లో 99% పేషెంట్లో బ్రెయిన్ స్టెమ్ అంటే చిన్న మెదడులో మేజర్ బ్లీడింగ్ అయినప్పుడు ఇంకా ప్రాణాలు గాల్లో వదిలేసినట్టే ఉంటుంది. మనం అంతవరకైనా సపోర్టివ్ ట్రీట్మెంట్ చేసుకోగలుగుతాం. అంటే పేషెంట్కి బ్రెయిన్ నుంచి వచ్చే సిగ్నల్స్ తక్కువైపోయి రెస్పిరేషన్ శ్వాస సరిగ్గా ఆగకపోతే వెంటిలేటర్ పెట్టడం కానీ, బీపీ తక్కువైతే బీపీ పెంచే మందులు పెట్టడం కానీ, బీపీ ఎక్కువైతే బీపీని తక్కువ చేసే మందులు పెట్టడం కానీ, అంతేగాని బ్రెయిన్ స్టెమ్లో బ్లీడింగ్ తక్కువ చేయడానికి అవకాశం ఉండదు. మిగతా బ్లీడింగ్ అవకాశాలు వచ్చేసరికి జన్యుపరంగా రక్తనాళాల్లోనే మార్పులు ఉండి, అంటే ఏవిఎం అంటాం, అంటే మన బ్రెయిన్లో ఉన్న రక్తనాళాల్లోనే రక్తనాళాలకు సంబంధించిన ఒక ట్యూమర్ లాంటిది ఫామ్ అవుతుంది. ఓకేనా? ఇది కాకుండా హెవీ ఫిస్టులాస్ అంటాం, అంటే గుండె నుంచి బ్రెయిన్కి వెళ్ళే రక్తనాళాలు, బ్రెయిన్ నుంచి గుండెకు వచ్చే రక్తనాళాలు డైరెక్ట్ కనెక్ట్ అయ్యి ఉండవు. దానిలో మధ్యలో చిన్న చిన్న మన పెన్ను గీత అంత మందంలో ఉన్న క్యాపిలరీ బెడ్ అనేది ఉంటుంది. అంటే ఫాస్ట్గా హై ప్రెషర్తో వెళ్ళే రక్తం మెల్లగా స్లో అయిపోయి మళ్ళీ స్లోగా అక్కడి నుంచి బ్రెయిన్లోంచి అంతా చెడు రక్తాన్ని తీసుకొని మళ్ళీ మెల్లమెల్లగా ప్రెషర్ పికప్ చేసుకుంటూ గుండె వరకు వస్తుంది. ఎప్పుడైతే ఈ మధ్యలో క్యాపిలరీ బెడ్ లేకుండా ఒక గుండె నుంచి బ్రెయిన్కి వెళ్ళే రక్తనాళం, బ్రెయిన్ నుంచి గుండెకు వచ్చే మెయిన్ రక్తనాళాలు డైరెక్ట్ కనెక్ట్ అయిపోతాయి. ఇది రెండు రకాలుగా జరగవచ్చు. ఒకటి డైరెక్ట్ పుట్టుకతోనే జన్యుపరంగా ప్రాబ్లం వల్ల జరగవచ్చు. రెండోది వచ్చేసరికి ఎప్పుడో జరిగిన యాక్సిడెంట్ వల్ల రెండు రక్తనాళాల మధ్య ర్యాపిడ్ వచ్చేసి రెండు రక్తనాళాల మధ్య ఇంజరీ జరిగి అవి రెండు అతుక్కుపోవడం వల్ల కూడా రావచ్చు. సో ఇట్లా బ్రెయిన్లో బ్లీడింగ్ అవ్వడానికి చాలా వరకు కారణాలు ఉన్నాయి. ఇందులో కామన్గా వచ్చి అంటే ఇందులో చాలా రకాలు చెప్పినప్పటికీ కామన్గా వచ్చింది అని అంటే బ్రెయిన్లో బీపీ షూటప్ అవ్వడం వల్ల సెన్సిటివ్గా ఉన్న రక్తనాళాలు బ్లీడింగ్ అవ్వడం. రెండోది వచ్చేసరికి యాక్సిడెంట్లు, దెబ్బలు, ఇంజరీస్ వల్ల బ్లీడింగ్ అవ్వడం. ఇవి రెండు అనేవి చాలా కామన్. ఇవన్నీ కాకుండా ఎటువంటి కారణం తెలియని బ్లీడింగ్స్ కూడా ఉంటాయి. దాన్ని ఇడియోపతిక్ అంటారు. అంటే ఏ కారణం తెలియదు డాక్టర్స్కి కానీ స్కానింగ్లో కానీ, జస్ట్ బ్లీడింగ్ ఉంటుంది, ఆ బ్లీడింగ్ని మనం ట్రీట్ చేసుకోగలుగుతాం. సో ఇట్లాంటివి ఏంటంటే జన్యుపరంగా మార్పుల వల్ల బ్రెయిన్లో ఉన్న కొన్ని ఏరియాస్, కొన్ని రక్తనాళాలు సెన్సిటివ్గా ఉండి దాని నుంచి బ్లీడింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది కాకుండా సీరియస్ టైప్స్ ఆఫ్ బ్లీడింగ్స్ అంటే ఈ బ్లీడింగ్ వస్తే మన రొటీన్ బ్లీడింగ్ అనుకొని న్యాచురల్గా తీసుకొని జస్ట్ వాళ్ళకి చిన్న సిమ్టమ్స్ ఉంటాయి, పెద్ద కంగారు పడాల్సిన పని లేదనుకుంటారు. కానీ పేషెంట్ ఖచ్చితంగా 21 రోజుల్లో 100లో 99 మంది అసలు ప్రాణాలతో మిగలరు. ఆ బ్లీడింగే ఎన్యూరిజం బ్లీడింగ్ అంటారు. అంటే బ్రెయిన్లో ఉన్న రక్తనాళాల ఇది ఒక రక్తనాళం అనుకుంటే దీనికి బుడగలాగా ఒక సైడ్ కొంత రక్తనాళం గోడ వీక్ అయిపోయి ఒక బెలూన్ లాగా బల్బు లాగా ఇట్లా బయట కుబ్బు ఉంటుంది. కొంత ప్రెషర్ ఎక్కువైనా ఎక్కువ స్ట్రెస్ గురైనా అది టక్కున పగిలిపోతుంది. సో ఈ బ్రెయిన్లో ఉన్న ఈ ఆర్టీరియల్ బ్లీడింగ్స్ అంటారు. అంటే ఎక్కువ ప్రెషర్తో ఉన్న రక్తనాళాలు ఇవి మనం సర్జరీ చేస్తూ అది కట్ అయ్యింది పొరపాటున, లేకపోతే ఆల్రెడీ కట్ అయిన రక్తనాళానికి మనం సర్జరీ చేస్తున్నప్పుడు దాన్ని వదిలేస్తే పైన రూఫ్కి తగిలేటంత ప్రెషర్ ఉంటుంది. అట్లాంటి రక్తనాళాల నుంచి బ్లీడింగ్ అయినప్పుడు దానికి ఖచ్చితంగా సర్జరీ కానీ రెండు రకాలుగా ఎన్యూరిజం కాయిలింగ్ are clipping అనే రెండు ప్రొసీజర్స్ ఉంటాయి. అవి చేయించుకోకుండా పేషెంట్ బాగానే ఉన్నాడు కదా అని రెక్లెస్ చేసిన పేషెంట్స్ మాత్రం నెక్స్ట్ టైం మళ్ళీ రీబ్లీడింగ్ అయినప్పుడు వాళ్ళు అసలు మిగిలే ప్రసక్తి ఆల్మోస్ట్ ఉండదు. సో ఇవన్నీ వేరియస్ టైప్స్ ఆఫ్ బ్లీడింగ్స్.